హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel saradagakasepu. నేను మళ్ళీ తిర్లపూడి వచ్చాను. ఎందుకంటే లాస్ట్ టైం ఈ చెరువు పట్టారు కదా, ఇక్కడ కనిపిస్తుంది ఆ చెరువు పట్టారు. ఇప్పుడు దీని బ్యాక్ సైడ్ లాస్ట్ టైం ఇంకొక చిన్న చెరువు అని చూపించాను కదా, ఆ రోజు ఆ రొయ్యలకి బతకడానికి టైం ఇచ్చారు, అవి ఇంకా కొన్ని రోజులు ఉంచాలి అని చెప్పారు అని చెప్పాను కదా. అప్పుడు ఆ చెరువు పట్టలేదు, ఈ రోజు పడుతున్నారనమాట ఇన్ని డేస్కి. సో అది కూడా ఒకసారి వీడియో తీసుకుందామని చెప్పి వచ్చాను నేను. డాడీ వాళ్ళు అక్కడ కూర్చున్నారు కదా. సో ఇప్పుడు అవతల చెరువు ఎలా పడుతున్నారో కూడా చూసేద్దాం.
ఇక్కడ కనిపించే పెద్ద చెరువు లాస్ట్ టైం మనం పట్టిన చెరువు. ఆ వీడియో చేసినప్పుడు నన్ను కొంతమంది కామెంట్స్లో అడిగారు, ఈ చేపల చెరువు రొయ్యల చెరువు బిజినెస్ ఎలా ఉంటుంది, చెరువులు ఎక్కడ ఉంటాయి, వాటి లీజ్ ఎంత ఉంటుంది, పెట్టుబడి ఎంత అవుతుంది, ఇవన్నీ డీటెయిల్స్ చెప్పమని అడిగారు. నాకు దీనికి సంబంధించి జీరో నాలెడ్జ్ అండి, అసలు ఈ ఫీల్డ్లో నాకు ఏం తెలీదు. మీరు అడిగిన ఆ 1-2 డౌట్స్ని నేను మా డాడీని అడిగి తెలుసుకున్నాను. సో నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడ ఈ చిన్న రూమ్ నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, చెరువులకు సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇందులో స్టోర్ చేసుకుంటారు అని. ఆ లోపల ఏముంటుంది అనేది నేను ఆ వీడియోలో చూపించలేదు. సో ఈ రోజు ఈ వీడియోలో చూసేద్దాం. చూడండి, ఇది 2 రూమ్స్ ఉన్నాయి ఇందులో. ఇక్కడ అన్ని చెరువులకు సంబంధించిన మేతలు, ఎరువులు, వాటికి ఫ్యాన్స్ అవి పెడతారు కదా అవి, వాటికి సంబంధించిన వైర్స్, అలా ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ చాలానే ఉన్నాయి. పనికొచ్చేవి పనికిరానివి అన్నీ కూడా ఇందులోనే పెట్టి స్టోర్ చేశారు. నేను 2-3 టైమ్స్ ఇక్కడికి వచ్చినా కూడా బయట నుంచి చూడడమే తప్ప ఎప్పుడు లోపలికి వెళ్ళలేదు. మీతో పాటు నేను కూడా ఇదే ఫస్ట్ టైం లోపల చూడడం. బయట నుంచి చూసినప్పుడు అనుకునేదాన్ని, చుట్టూ పచ్చదనం, ఒక చెరువు, దాని పక్కనే ఒక ఇల్లు, చల్లటి గాలి, ఎంత బాగుందో కదా అని అనిపించేది నాకు. లోపల చూస్తే లోపల కూడా అంతే నీట్గా ఉండుంటే ఇంకా బాగుండేది కదా అని అనిపించింది. కానీ ఏం చేస్తాం, అదేం ఫ్యామిలీ ఉండేది కాదు కదా, వాళ్ళైతే నీట్గా పెట్టుకునే వాళ్ళేమో, జస్ట్ స్టోరేజ్ కోసం కాబట్టి అలా ఉంది. ఈ లోపు కంటైనర్ కూడా వచ్చేసింది. లాస్ట్ టైం కంటే ఇది చిన్నది, ఎందుకంటే అది చిన్న చెరువే కాబట్టి. ఈ లోపు వీళ్ళు ఆ ట్రేస్ కానివ్వండి, ఐస్ బాక్సెస్ అవన్నీ కింద పెట్టుకుంటున్నారు. ఈ ఆక్వా రంగానికి సంబంధించిన పూర్తి వివరాలతో, అంటే చెరువులు ఎక్కడ చేస్తే బాగుంటది, ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎలా సాగు చేయాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఇంకొక వీడియో చేశాను. నేనంటే నేను కాదులేండి, మా డాడీ పక్కన కూర్చున్నారు కదా ఇంకొక ఆయన, ఆ అంకుల్ పూర్తి డీటెయిల్స్తో నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఆ వీడియోని నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఎవరైతే ఆక్వా రంగంలో ఇంట్రెస్ట్ ఉందో అందులోకి వెళ్ళాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఆ వీడియో బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
మా అత్తయ్య వాళ్ళ పిల్లలు దేవిశ్రీ, సాత్విక వాళ్ళు కూడా వస్తానని అన్నారు. సో వాళ్ళు వస్తారని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట. అవతల గట్టుకు వెళ్ళాలి. చూసారు కదా ఆ డిస్టెన్స్ అంత దూరం నడుచుకుంటూ అవతల వైపుకి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే వాళ్ళు రావాలన్నమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ముగ్గురం కలిసి అక్కడికి వెళ్తాము. అదిగోండి సాత్విక, దేవిశ్రీ వాళ్ళు వస్తున్నారు.
ఈ తిర్లపూడికి పక్కనే మల్లవరం అండి. మల్లవరం నుంచి వస్తున్నారు వాళ్ళు. తిర్లపూడికి మల్లవరానికి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందేమో అంతే.
హాయ్.
సో వాళ్ళు కూడా వచ్చేసారు కాబట్టి ఇప్పుడు అవతల వైపుకి వెళ్ళి ఆ చెరువు దగ్గర ఎలా పడుతున్నారో చూసేద్దాం. హాయ్. ఈ రోడ్లలో ఎలా నడుస్తారో. లాస్ట్ టైం చూపించిన చెరువు ఇదే. అప్పుడు వాటర్ ఫుల్గా ఉంది కదా, ఇప్పుడు వాటర్ తీసేసారు, చెరువులు పట్టేశారు కాబట్టి ఖాళీ అయిపోయింది.
మస్తు లేపేద్దాం పైకి.
పడితే నీకోసం నేను దూకుతా.
అయినా వాటర్ ఏం లేదు కదా.
కాదు, బట్టలు పోతాయి అంతే.
ఉతికేసుకుంటే పోతాయి.
ఇదేంటి తాడు మీద నడిచినట్టు వెళ్తుంది.
హే ఆగవే, ఎలా వెళ్తారు అసలు? ఎందుకు పెట్టారు ఇది?
ఆ లోపలికి వెళ్ళి ఈజీగా చెక్ చేయడానికి ఉంటుంది, గట్టు మీద నుంచి అందవు కదా. ఏ నేనే వెళ్తాను ఇలా వచ్చి.
నేను కెమెరా ఎక్కడెక్కడ
వెనకాల రాకు, వెనక రాకు, వెనకాల ఉండొద్దు.
రావట్లేదు.
గైస్ తను స్టంట్లు చేస్తుంది, మనం ఈలోగా ఒకసారి వ్యూ చూద్దాం. Go.
You can come on, come on.
అవి బిగిసిపోయిందండి కరెంట్ షాక్ కొట్టినట్టు.
వద్దు, నేను వెనక్కి వచ్చేస్తా.
Jump jump.
ఎలా వెళ్తారే బాబు? అమ్మో చంపా తల్లియా.
ఇప్పుడు నేను
ఏ పట్టుకోవే.
చూసేస్తున్నా.
Very good.
ఏ అది భలే వెళ్ళిపోయిందే.
ఆగు సార్, నేను స్నాప్ తీస్తా.
నన్ను ఇక్కడ ఫోటో ఇక్కడ నుంచి అక్కడ నువ్వు వదిలేసావు.
వచ్చే నువ్వు వెళ్ళవే.
ఎందుకు పెట్టినా అక్కడికి వెళ్ళి ఫోటోలు నేనేం
ఏ అది కూడా బాగానే వెళ్ళిపోయింది,
అక్కడికి వెళ్ళి ఓ అదేమి టైటానిక్ పోజ్ లాస్ట్ నుంచి
ఇలాను ఇలాను టైటానిక్
కానీ వెనకాల ఎవరు లేరుగా.
వెనక్కి బెండ్ అవ్వాలి.
స్టంట్ లేకు మావి తిట్టే వచ్చి.
అదే అందుకే నిజమే గైస్. కింగ్
నేను ఎందుకు వెళ్ళలేకపోయాను?
పాపం మేము వెళ్ళామని తను కూడా ఇంకోసారి ట్రై చేస్తుంది గైస్, చూడండి.
పట్టు వదలని విక్రమార్కుడు గైస్.
జై బజరంగ్ బలి. అక్కడికి వెళ్ళి నవ్వక పడతావు. శ్వేతనా మజాకా?
ఇటు తిరుగు. తిరగట్లేదు గైస్ మేడం.
ఏ
ఎస్
ఓకే వెనక్కి ఎలా రావాలి ఇప్పుడు? ఆగు.
అక్కడికి వెళ్ళి వ్లాగ్ చేయి.
hello guys, this is my పొలం అని చెప్పు. సారీ, this is my చెరువు అని చెప్పు.
చెరువు ఏ ఇంట్రొడక్షన్ ఇది చెప్పు.
Hi friends, welcome back to my channel saradagakasepu.
ఇంకా
నేను ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా? కొబ్బరి మట్ట మీద ఉన్నాను. అక్కడి నుంచి వ్లాగ్ చేస్తున్నాను. చూడండి వ్యూ ఎంత బాగుందో, చుట్టూ చెరువు. వచ్చేస్తున్నాను గైస్, మళ్ళీ నేను మీకు వీడియోలు చేయాలి కదా. వచ్చేస్తున్నాను గైస్, మళ్ళీ నేను మీకు వీడియోలు చేయాలి కదా.
వచ్చి వచ్చి నేను ఇక్కడ నుంచి నీకు సపోర్ట్ ఇస్తాను.
వచ్చిందండి.
అది ఇంట్రడక్షన్ ఇది పెట్టుకో, హైలైట్ వెళ్ళిపోయింది నీకు.
ధీర ధీర ధీర.
విన్ విన్ మళ్ళీ చెరువులోకి వాటర్ పడుతున్నారు. ఇదిగోండి పైప్ లైన్ అనమాట.
ఒకసారి చెరువులు పట్టేసిన తర్వాత తిరిగి మళ్ళీ చెరువులు స్టార్ట్ చేయడానికి మధ్యలో 15 రోజులు గడువు తీసుకుంటారు. ఈ గడువు కాలంలో చెరువుని శుభ్రంగా క్లీన్ చేసుకుంటారు అనమాట, ఎరువులు అవి వేసి. అప్పుడు మళ్ళీ ఇలా చెరువులో నీళ్లు పడతారు. దీన్ని పాండ్ ప్రిపరేషన్ అంటారు.
ఆఖరికి రీచ్ అయిపోయాం చిన్న చెరువు దగ్గరికి. అంత దూరం నుంచి ఇక్కడ వరకు కష్టపడి పాదయాత్ర చేసి మరీ రీచ్ అయిపోయాం. లాస్ట్ టైం ఈ చెరువులోనే ఇక్కడ చెక్ చేసి ఇప్పుడు ఈ చెరువే పడుతున్నారు. ఇది ఎంత ఉండదు, జస్ట్ అరెకరం ఉంటుంది అంతే. ఇక్కడ ఈ చెరువు అయితే 3 ఎకరాలండి. లాస్ట్ టైం వీడియోలో నేను చెప్పలేదు ఇది ఎంత అనేది. ఇది 3 ఎకరాల చెరువు. దీని పక్కన ఉన్నది అరెకరం చెరువు అన్నమాట. ఇప్పుడు అక్కడ పడుతున్నారు. మేము అక్కడి నుంచి వచ్చేలోపు పట్టడం కూడా అయిపోయింది. చూపిస్తా పదండి.
లాస్ట్ టైం పెద్ద చెరువు పట్టినప్పుడు అయితే కంటైనర్ రోడ్డు మీదే ఉంది కాబట్టి రోడ్డు వరకు వలను తీసుకెళ్లి కంటైనర్ ఎక్కించడం చాలా ఈజీగా అనిపించింది. కానీ ఈ చిన్న చెరువు చాలా వెనక్కు ఉంది కదా, ఇక్కడ పట్టిన రొయ్యల్ని ఇందాక రోడ్డు మీద కంటైనర్ చూపించాను కదా, అక్కడ వరకు కూడా ట్రేల్తో తల మీద పెట్టుకొని నడుచుకుంటూ అక్కడికి తీసుకెళ్లి కంటైనర్కి ఎక్కిస్తున్నారు. ఇదిగోండి, మేము అవన్నీ పెత్తనాలు చేసుకుంటూ వచ్చేసరికి ఇక్కడ పట్టడం కూడా అయిపోయింది. లాస్ట్ వీడియోలో చూసిన వాళ్ళకి ఈ రొయ్యలు చూస్తే ఇంతేనా అని అనిపిస్తుంది, ఎందుకంటే అది 3 ఎకరాల చెరువులో మనం లాస్ట్ టైం చాలా ఎక్కువ వచ్చాయి. ఇది అర ఎకరం చెరువే కాబట్టి ఇంతే వస్తాయి. ఇవే రొయ్యల్ని నేను లాస్ట్ వీడియోలో చూపించాను. అప్పుడు వాటిని పట్టలేదు, వాటి కండిషన్ బాగానే ఉందని చెప్పి టెస్ట్ చేసి మళ్ళీ అందులోకి వదిలేసినప్పుడు వీటి సైజ్ చాలా చిన్నగా ఉన్నాయి. ఆ వీడియో చూస్తే మీకు ఇప్పటికీ అప్పటికి కూడా వాటి సైజ్ డిఫరెన్స్ అయితే మీకు తెలుస్తుంది. నేను అప్పుడు చూశాను కాబట్టి ఇప్పుడు నాకు చూడగానే ఏంటి ఈ గ్యాప్లో ఇంత పెద్దగా అయిపోయాయా అని అనిపించింది. లాస్ట్ టైం పెద్ద చెరువు పట్టినప్పుడు అందులో రొయ్యలు 80 కౌంట్ వచ్చాయని చెప్పాను కదా, ఇవి 40 కౌంట్ వచ్చాయి. యాక్చువల్గా రెండు ఒకేసారి వేసినవే, కానీ అది పెద్ద చెరువు కాబట్టి వెదర్ కండిషన్స్ కొంచెం సరిగ్గా లేక రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పి పట్టేశారు. ఇది చిన్న చెరువే కాబట్టి కొన్ని రోజులు ఉంచొచ్చు అని చెప్పి వీటిని ఉంచారు. ఇవి ఇంకా కూడా పెరుగుతాయి, 30 కౌంట్ రావచ్చు. ఒక్కొక్కసారి ఇంకా వెదర్ బాగుంటే బాగా అనుకూలిస్తే 20 కౌంట్ కూడా వస్తాయి. ఇవి వనామీ రొయ్యలు అండి. వీటిలో అయితే ప్రాఫిట్ ఎక్కువ ఉంటది, రిస్క్ తక్కువ ఉంటది అని చెప్పి మాక్సిమం ఇవే ప్రిఫర్ చేస్తారు రైతులు.
సాత్విక, దేవిశ్రీ, మీరు ఎప్పుడు రొయ్యలు చూడలేదు కదా, ఇలా రెండు చూపిస్తాను. ఇదిగో వీటినే రొయ్యలు అంటారు.
ఇలాంటారు.
మీరు ఎప్పుడు చూడలేదు కదా, ఇదిగో ఇయే రొయ్యలు.
ఈ 40 కౌంట్, 30 కౌంట్, 50 కౌంట్ ఏంటిదంతా అని చాలా మందికి తెలియకపోవచ్చు. ఫస్ట్లో నాకు కూడా తెలిసేది కాదు. కౌంట్ కౌంట్ అంటారు కానీ అంటే ఏంటని అనుకునేదాన్ని. ఏం లేదండి, కేజీకి ఎన్ని తూగితే అంత కౌంట్ అనమాట. 20 అయితే 20 కౌంట్, 30 అయితే 30 కౌంట్, 40 అయితే 40 కౌంట్ అంటారు. ఈ కౌంట్ ఎంత తగ్గితే అంత ప్రాఫిట్. కౌంట్ అంటే నథింగ్ బట్ రొయ్య వెయిట్ అనమాట. ఇందాక మేము అక్కడ అవన్నీ చేసుకొని వచ్చేలోపు ఇక్కడ ఫస్ట్ ట్రిప్ రొయ్యలు పట్టడం అయితే అయిపోయింది. చిన్న చెరువే కాబట్టి చాలా త్వరగా అయిపోయింది. లాస్ట్ టైం ఒక్క ట్రిప్కే నేను చాలా టైం పట్టిందని వెళ్ళిపోయాను కదా, ఇప్పుడైతే అలా కాదు, చాలా తక్కువ టైంలోనే 3 ట్రిప్స్ కూడా అయిపోయాయి. అందుకే లాస్ట్ వరకు ఉన్నాం.
ఇక్కడ ఏం చేసి వీడియో తెద్దాం.
అసలు ఫస్ట్ వల ఎలా దించుతారనేది ఫస్ట్ ట్రిప్లో కూడా నేను చూడలేకపోయాను, లాస్ట్ టైం కూడా చూడలేకపోయాను. అందుకని రెండో ట్రిప్లో అయినా ఉండి వల ఎలా దించుతారనేది చూద్దామని చెప్పి లాస్ట్ వరకు కూడా ఉన్నాము.
హాయ్ గాయ్స్, మేము ఎక్కడున్నామో తెలుసా? కొబ్బరి మట్ట మీద కూర్చుని వాటర్లో మంచి చల్లటి గాలి, ఈ కొబ్బరి మట్ట మీద చక్కగా ఇలా కూర్చుని మంచి ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది.
ఫ్రెష్ ఎయిర్.
ఎప్పుడు కూర్చోలే, ఇదే ఫస్ట్ టైం. మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ కూర్చున్నాం కదా, ఇక్కడ నుంచి వల పన్నడం వీడియో చూపిస్తాను, చూసేయండి. చూడండి, అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. అలా కొంచెం కొంచెం పెద్ద వల కదా, కొంచెం కొంచెం అలా దించుతున్నారు వాళ్ళని. అదిగోండి, మొత్తం వల పన్నడం అయితే పూర్తయిపోయింది. అక్కడ వరకు ఆ వలని వేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు లాగుతున్నారు అనమాట.
రొయ్యలు అటు ఇటు వెళ్ళిపోకుండా మేత వేస్తారనమాట. ఆ మేత కోసమైనా వాళ్ళ దగ్గరే ఉంటాయని చెప్పి మేము కూర్చున్న ఈ ప్లేస్ దగ్గర నుంచి కూడా వాళ్ళు తీసుకుని రావాలి కాబట్టి వాళ్ళకి అడ్డు ఉండకూడదని చెప్పి మేము అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు ఇంకొక కొత్త విషయం తెలిసింది. ఇవేంటో తెలుసా? పొట్టు రొయ్యలు. మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం వినడం, చూడడం. వీటి గురించి సాత్విక బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, తన మాటల్లోనే వినండి.
ఈ చేప ఈ గట్టుకు పట్టేసి ఉంటాయి మొత్తం. మేత అవి తినకుండా ఎక్కువ మేత ఇవే తింటూ ఉంటాయి. సో ఇవి వేస్ట్, ఎదగవు, అంతే ఉంటాయి. వాటికి మేత లాస్ కాబట్టి వీటిని తీసేస్తూ ఉంటారు. అండ్ అలాగే ఎడ్జెస్ లో ఉంటా ఉంటాయి, ఎక్కువగా వచ్చేస్తాయి, ఇంత కుప్పగా వచ్చేస్తే కొంతమంది ఈ అన్నిటిని పొడి చేసుకుని వంట కర్రీ కూడా చేసుకుంటారు.
గట్టు మీదకి వచ్చినప్పుడు తీసేస్తా ఉంటారా? కర్రీకి బాగానే ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా తిన్నావా కర్రీ?
తిన్నాను ఒకసారి, పర్లే బాగానే ఉంటుంది.
బాగుంటుందా?
పొట్టు కర్రీ అని, రొయ్యి పొట్టు కర్రీ.
పొట్టు కర్రీ అంటారు దీన్ని, రొయ్యి పొట్టు కూర. ఇంకెదగవు ఇవి.
అది కదలని ఎదగో.
నీళ్ళలోంచి తీయగానే రొయ్యలు అయితే చచ్చిపోతాయి కదా, ఈ పొట్టు రొయ్యలు మాత్రం నీళ్ళలోంచి తీసి చాలాసేపు అయినా ఇవి చావట్లేదు.
ఎలా పొడి చేస్తారు? ఏం చేస్తారు?
చూడండి మిడతల్లో ఎలా కదులుతున్నాయో. విన్నారు కదండి ఈ పొట్టు రొయ్యల గురించి. ఇవైతే సైజ్ అలానే ఉంటాయి, చూడ్డానికి సేమ్ రొయ్యలాగానే ఉంటది కానీ అస్సలు ఎదగవు, అంతే సైజులో ఉంటాయంట. చెరువు చుట్టూ కూడా ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఆ ఎడ్జెస్ చుట్టూ కూడా పట్టేసి ఉంటాయి, కుప్పలు కుప్పలుగా వచ్చేస్తాయంట. ఎప్పటికప్పుడు ఆ జల్లెడతో తీసేస్తూ ఉంటారు వాటిని, ఎందుకంటే రొయ్యకేసే మేతను కూడా అవే తినేస్తూ ఉంటాయి. అప్పుడు రొయ్య ఎదగదు కదా, అందుకని వాటిని తీసేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. అనుకోకుండా సడన్ గా చూశాను ఆ జల్లెడలో ఉన్న ఏంటా అని చూస్తే సాత్విక వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. వాళ్ళకి ఎలా తెలుసు అనుకుంటారేమో, వాళ్ళ డాడీ కూడా అంటే మా మావయ్య గారు కూడా రొయ్యల చెరువులు చేపల చెరువులే చేస్తుండేవారు. మల్లవరం చుట్టుపక్కల ఈ తిల్లపూడి ఇదంతా కూడా రొయ్యల చెరువులు చేపల చెరువులకి చాలా అనుకూలమైనవండి. చుట్టుపక్కల అన్ని కూడా చెరువులే ఉంటాయి, అందరూ అవే చేస్తారు. మాకంటే కొద్దిగా దూరం కాబట్టి అస్తమానం ఇక్కడికి రావడం ఇబ్బంది కాబట్టి నేను రావడం చాలా తక్కువ. కానీ వాళ్ళకి అలా కాదు కదా, వీళ్ళింటికి చాలా దగ్గరలోనే వాళ్ళ చెరువులు ఉండడం వల్ల, వాళ్ళ డాడీతో పాటు చెరువుల దగ్గరికి వెళ్తూ ఉండడం వల్ల వాళ్ళకి ఇవన్నీ తెలుసు అనమాట. ఇందాక అక్కడ చూసారు కదా, ఆ కొబ్బరి మట్ట మీద కూడా చాలా ఫాస్ట్ గా నడవడంతోనే మీకు తెలిసి ఉండాలి వాళ్ళు వెల్ ఎక్స్పీరియన్స్డ్ రైతు బిడ్డలని. అక్కడ 3 ట్రిప్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఈ లోపు మా డాడీ టిఫిన్స్ తెప్పించి కాల్ చేశారు, టిఫిన్స్ తిందురు కానీ రండి అని చెప్పి.
అంతా తిరిగి తిరిగి వచ్చి ఆకలేసేసింది guys,
Me too guys.
నీరసాలు వచ్చేసినాయి అందరికి.
వాటర్ పడుతున్నారు అనమాట, వాటర్ తీసుకొస్తున్నారు. మేము తింటామని.
మేము వచ్చేలోపు మా డాడీ వాళ్ళు తినేశారు. ఎంతైనా పేరెంట్స్ పేరెంట్సే కదండి, ఆ లవ్ ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. పక్కనే ఉంది కదా, మేము వెళ్ళి తీసుకోవచ్చు, కానీ ఆయనే తీసుకొస్తున్నారు.
నాన్న, ఓ మంచి నాన్న, మా కోసం వాటర్ తెచ్చిన నాన్న. సరుకు దొరకలేదా? ఏం సరుకు దొరికేస్తుంది ఎంతసేపు?
మేము అక్కడ కష్టపడింది ఏమీ లేకపోయినా ఎండలో వీడియో తీసేసరికి మొహం అంతా వాడిపోయి అలసిపోయి నీరసాలు వచ్చేసాయి. గబగబా చేతులు కడిగేసుకుని ఆత్రంగా పొట్లం ఓపెన్ చేసి చూసేసరికి టిఫిన్ అస్సలు బాగాలేదు, చాలా గట్టిగా ఉన్నాయి. కానీ ఏం చేస్తాం, గుడ్డు కంటే మెల్లరైట్ కాబట్టి ఏదో అలా అడ్జస్ట్ అయిపోయి తినేసాం.
జకాస్.
ఈ లోపు మొత్తం రొయ్యలన్నీ కూడా ట్రేలతో ఇక్కడ తీసుకొచ్చేసారు. వాటిని వెయిట్ చూసుకుని కంటైనర్ ఎక్కిస్తున్నారు. ఈ లోపు ఇక్కడ పెద్ద మందార చెట్టు ఒకటి ఉంది. ఆ చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. వీడియో స్టార్టింగ్ లో చూసుంటే కనుక మీకు తెలుస్తుంది, చాలా పువ్వులు ఉన్నాయి. అక్కడ కోసుకునే వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు, అవి అలా రాలిపోయి వేస్ట్ అయిపోతా ఉంటాయి. అందుకే నేను కోసుకుని తెచ్చుకుందాం అనుకున్నాను. హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం తయారైన మొగ్గలు ఉంటాయి మందార చెట్టుకి. అంటే రేపటికి విడిచేవి కూడా మనం తెచ్చుకుని వాటర్లో వేసామనుకోండి విడుస్తాయి. అవి కూడా తెచ్చేసుకున్నాను నేను. చాలా పువ్వులు వచ్చాయి మొగ్గలతో కలిపి. నెక్స్ట్ డే కూడా అవి విడిచాక మొత్తం అన్ని కలిపి ఆయిల్ ప్రిపేర్ చేశాను. ఆ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఏముంది ఇలా వేసి అలా కాచేయడమే కదా అని అనుకోకండి. నా ప్రాసెస్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది నేను కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటా.
చీమలు ఇదిగోండి ఎన్ని పువ్వులు వచ్చాయో. ఆ చెట్టు ఫస్ట్ చూసారు కదా, బోల్డ్ అన్ని పువ్వులు ఉండాలి. ఆ పువ్వులన్నీ కోసేసుకున్నాం, ఇన్ని అయ్యాయి. దీన్ని ఇప్పుడు ఆయిల్ చేస్తాం.
ఇంకా ఈ పువ్వులు కోసుకోవడం అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరిపోయాం. డాడీ ఇంకా దేవిశ్రీ వాళ్ళకి మాకు కూడా కొన్ని రొయ్యలు ప్యాక్ చేసి అయితే ఇచ్చారు. ఇంకా డాడీకి బాయ్ చెప్పేసి ఇంటికి బయలుదేరిపోయాం.
డాడీ బాయ్, వెళ్ళిపోతున్నాం. Okay guys, bye.
And bye guys.
అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాం. See you, bye.
Video నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.